Siddipet జిల్లా భూంపల్లి అక్బర్పేట మండలం కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్తో పాటు పాలక మండలి ఏర్పాట్లో స్థానికులకు ఇవ్వకుండా వేరే వారికి ఇచ్చారంటూ స్థానికులు రాత్రి ఆలయం వద్ద అభ్యంతరం తెలపడంతో దేవాదాయ సిద్దిపేట డివిజన్ అధికారి విజయలక్ష్మి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులను ఎంపిక చేసి చైర్మన్ పదవి వాయిదా వేశామని అధికారులు తెలిపారు.
ఒక్క నిమిషం మేడం, ఫోన్ మాట్లాడిన తర్వాత.
ఈ చైర్మన్ కమిటీ గురించి ఇది ఒక మా స్థానికులకే ఉంటుంది. దాదాపు ఒక 30 సంవత్సరాలుగా ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. దీన్ని బేఖాతరు చేసి మన శ్రీనివాసరెడ్డి గారు వేరే మండలం వారికి, వేరే ప్రాంతం వారికి ఇవ్వడం జరిగింది. ఇది బలవంతంగా మేము కూడా ఏది అఫీషియల్గా ఈరోజే ఆర్డర్ వచ్చింది. ఈరోజు అసలు యాక్చువల్గా ప్రమాణ స్వీకారం కానీ ఎటువంటి ఎంపిక కానీ వాళ్ళు చేయకూడదు. ఒక 10 రోజులు టైం ఉంటుంది. మేము ఆల్రెడీ దానికి ఒక 10 రోజులు టైం ఇవ్వమని చెప్పాము. అయినప్పటికీ కూడా మేము వాళ్ళు వినకుండా ప్రమాణ స్వీకారం చేయించి, కాకపోతే అన్అఫీషియల్గా అనౌన్స్ చేసినారు.
గుట్టు చప్పుడు కాకుండా.
గుట్టు చప్పుడు కాకుండా లోపల చేసిర్రు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి మా గ్రామస్తులు దాదాపు ఒక 30 ఎండోమెంట్లో ఏనాడైతే పడిందో అప్పటి నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. మా స్థానికులకు తప్ప వేరే వాళ్ళకు ఇది అర్హత కాదు. దయచేసి ఇది గమనించాలి. పై అధికారులు కూడా గమనించి దీనిపై చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే పోలీస్ వాళ్ళ ద్వారా పకడ్బందీగా ఇది చట్టవిరుద్ధంగా మాకు స్థానికులకు కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం ఇది సిగ్గుచేటు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రేపు కూడా ఎవరైనా మళ్ళీ వస్తే దీనికి అనవసరంగా గొడవలు చేసిన వారి గొడవలు చేసిన గొడవల కారకులుగా అవుతారు. ఇది ప్రెస్ వాళ్ళకు కూడా అబద్ధం ప్రచారం చేసిండ్రు.
అబద్ధ.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.